Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవు మరియు ఆవుకు పుట్టినటువంటి కోడే, పది నెలల కోడే మొత్తానికి అమ్మకానికి అయితే రావడం జరిగింది. మరియు ఆవు వచ్చేసి నాలుగు నెలల సుడితో ఉందని చెప్తున్నారు రైతు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం నుంచి వెంకటరమణ డైరీ ఫామ్ నుంచి రైతు వీరబాబు గారు అమ్మకానికి పెట్టారు. మరి వీరి దగ్గర సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులైతే అమ్మకానికి అయితే ఉంటాయని చెప్తున్నారు. ఒంగోలు జాతి కానీ కపిల్ కానీ పుంగనూరుకు సంబంధించి ఆవులైతే మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి అయితే ఉంటాయని చెప్తున్నారు వెంకటరమణ డైరీ ఫామ్ నుండి రైతు వీరబాబు గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క ఆవుకు సంబంధించి సైజు వివరాలు కానీ రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine three nine one three zero nine two three two అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు వీరబాబు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు చెప్పేది ఏంటంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులైతే అమ్మకానికి అయితే ఉంటాయని చెప్తున్నారు. ఇవి కాకుండా వారి దగ్గర ఏవైనా ఉన్నా మీకు వాట్సాప్ చేసి చూపించి మరి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుని అయితే సంప్రదించి మాట్లాడుకోవచ్చు.